లేకపోతే మరి అరాచకాలు చేసిన వ్యక్తి, దోపిడీ చేసిన వ్యక్తి చట్టానికి దొరికిపోతే దానికి కులాలను ఆపాదించి మరి కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పంటే ఇది హేయమైన చర్య వైసీపీ నాయకుల. ఏ నాయకుడైతే దోచుకున్నాడో, ఏ నాయకుడైతే ఈరోజు కులాలను అడ్డం పెట్టుకొని మాట్లాడుతున్నాడో ఆ నాయకుడు దోచుకున్న సొమ్ములో ఈ కులం వాళ్ళకేమన్నా పంచిచ్చాడా? ఈరోజు తను దోచుకున్న దాన్నే చట్టం నుంచి కాపాడుకోవటం కోసం మరి కులాల ప్రస్తావన తీసుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇది వైసీపీ నిస్సిగ్గు రాజకీయాలకి నిదర్శనం. రాష్ట్రంలో ఒక హత్య జరిగితే వచ్చి వినుకొండలో ఒక రౌడీ షీటర్లు చచ్చిపోతే వచ్చి నానా బీభత్సం చేసిపోయాడే. మరి మొన్న తెలుగుదేశం కార్యకర్త చనిపోయినప్పుడు ఏమైందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇంకా శవ రాజకీయాలు, చివరికి అవ్వా తాతల శవాల మీద కూడా రాజకీయం చేసిన మీ నీచ సంస్కృతిని తిరస్కరిస్తూ ఈ రాష్ట్ర ప్రజలు తీవ్రంగా నిన్ను ఒక క్రికెట్ టీంకి పరిమితం చేస్తే ఇంకా సిగ్గు లేకుండా దిక్కుమాలిన రాజకీయాలు చేస్తున్నావా జగన్మోహన్ రెడ్డి? ఇదేనా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పార్లమెంటు సభ్యుడిగా, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నువ్వు మరి తెలుసుకున్నది? కాబట్టి వైసీపీ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మీ ఇష్టారాజ్యం కాదు, మీ దోపిడీల్ని బయటికి తీస్తా ఉన్నాం, తీస్తాము ఖచ్చితంగా. మీ చేతనైతే, మీకు సమర్థత ఉంటే మరి వైట్ పేపర్లు ప్రకటించారు అన్ని రంగాల్లో కూడా మీ దోపిడీ మీద, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల మీద ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క వైట్ పేపర్ ప్రకటించారు. దానికి చేతనైతే శాసనసభలో వచ్చి మీరు సమాధానం చెప్పండి. శాసనసభకు రాకుండా పారిపోయి రోడ్ల మీద పడి చిన్న చిన్న సంఘటనలు జరగంగానే రాష్ట్రం ఏదో మునిగిపోతా ఉందని చెప్పేసి, మరి నిన్న జరిగిన తెలుగుదేశం కార్యకర్త హత్య మీద ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈ వైసీపీ నాయకులు ఎందుకు స్పందించట్లేదు?